Teja వరల్డ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఈ ఉదయం రోజు మార్నింగ్ లేవగానే అసలు ఏం జరుగుతుంది, మనం మార్నింగ్ లేస్తామా లేవమా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రోజు రోజు వారి దినచర్య గురించి తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. రోజు నైట్ అయితే ఏమనుకొని పడుకుంటానమైతే అసలు పొద్దున్నే లేవాలి, వంట చేయాలి, వంటలో మంచిగా పప్పు చేయాలి, చారు చేయాలి, ఇడ్లీలు, దోశలు ఇవన్నీ చేయాలి, అసలు స్వీట్స్ కూడా చేసుకోవాలి, ఇంకా పిల్లల్ని తొందరగా రెడీ చేయాలి, భయం తొందరగా స్కూల్కి పంపించాలి. నేనైతే మార్నింగ్ నాలుగో గంటలకే లేస్తాను అసలు అని పడుకుంటాము. అదే మార్నింగ్ ఏం జరుగుతుందంటే నాలుగు గంటలకు అలారం పెట్టుకుంటాం, కానీ లేవ్వము. లేసినమా అలారం బంద్ చేసుకొని మళ్ళీ పడుకుంటాము. ఇక తొందరలో ఆరు గంటలకు ఏడు గంటలకు మనకి ఏ టైంకి లేవాలో తెలుస్తుంది. ఆల్రెడీ పిల్లలు స్కూల్కి వెళ్తేనేమో ఏడు గంటలకు లేస్తాం, లేదనుకోండి తొమ్మిది గంటలకు లేసేస్తాం. మార్నింగ్ లేచి గబగబా అసలు పప్పు వేయాలనుకోని టమాటా కర్రీ చేస్తాము, ఇడ్లీ చేయాలనుకోని ఉప్మా చేస్తాము. ఇలా అన్నీ వంటలైతే వేరు వేరే అయిపోతాయి, తారుమారు తిరిగిపోతాయి. ఇక మనం అన్ని పనులు చేసుకొని పో కూర్చుంటే ఇక మనకు కోపం వస్తుంది చూడండి, ఆ పనులన్నీ చేయలేక ఇక కోపం అయితే చాలా బాగా వస్తుంది. వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవడానికి మార్నింగ్ లేసామనుకోండి అసలు మైండ్ అయితే రిలాక్స్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు అందరి గురించి ఏమో కానీ నేనైతే నైట్ ఏమో ఏమో అనుకొని పడుకుంటాను, కానీ మార్నింగ్ అయితే అసలు లేవ్వనే లేవ్వ. నైట్ అన్నదంతా అసలు తారుమారు అయిపోతుంది. ఉదయం లేచి ఇడ్లీలు చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని పడుకుంటాను, కానీ లేవ్వను. వంటలు అయితే స్పీడ్ స్పీడ్గా చేసేస్తాం. ఒక్కొక్కటి కుదురుతుంది, ఒక్కొక్కటి కుదరదు. కుదరలేదనుకోండి ఇంట్లో వాళ్ళతోటి తిట్లు తినడం, ఇవే జరుగుతుంది రోజు. ఇంకా ఏంటంటే మార్నింగ్ లేవ్వాలి అని అనుకున్నామనుకోండి, ఆ రోజు ఖచ్చితంగా లేవ్వనే లేవ్వము. అసలు ఎందుకో ఏమో అర్థం కాదు, మనకు మైండ్లో ఫిక్స్ అయిపోద్ది అనమాట. మనం ఈ గంటల ఇన్నిటికి లేవాలని ఫిక్స్ అయిపోతుంది, మనము అన్నిటికీ లేస్తాము. అసలు ఏంటంటే ఇక పల్లి చట్నీ చేయాలని అనుకుంటాం, దోశలు చేస్తాము, పల్లీ చట్నీ వేయము, ఎందుకంటే లేటుగా లేవడం వల్ల చేయలేకపోతాము. ఈ విధంగా అయితే జరుగుతుంది. మీ ఇంట్లో కూడా ఈ విధంగానే జరుగుతుందా? జరిగితే కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు మార్నింగు ఫోర్ ఓ క్లాక్ అలారం పెట్టుకున్నాను, కానీ లేవలేదు. నైట్ అంతా మెలకువతోనే ఉన్నాను. మార్నింగ్ లేవాలి, మార్నింగ్ లేవాలి, మార్నింగ్ లేవాలి అని మెలకువతోన్నాను. కానీ జరిగింది ఏంటంటే మెలకువతో మెలకువతో నుండి మనము లేట్గా నిద్రపోతాం, దానివల్ల లేట్గా లేస్తాము. దీనికి బదులు మనము మార్నింగ్ ఎర్లీగా పడుకొని ఎర్లీగా మెలకువ వస్తుంది మనకు తెలియకుండానే. ఆ విధంగా చేసామనుకోండి ఇంట్లో పనులన్నీ తొందరగా అయిపోతాయి. అసలు మనం కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది, మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. నేనైతే ఇవాళ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచి మళ్ళీ హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచాను. ఇక గబగబా పప్పు చేయాలనుకొని చూడండి టమాటా కర్రీ ఇవన్నీ చేశాను. లాస్ట్కి అయితే టైం అయితే అయిపోయింది, నైన్ ఓ క్లాక్ అయిపోయింది. నేను బయటకు వెళ్ళే టైం అయిపోయినా కానీ నేను పని చేస్తూనే ఉన్నాను. బోల్ తోముకొని వంట చేసుకొని ఇవన్నీ చేస్తున్నాను. ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతాయని అనుకుంటున్నాను. జరిగితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, నా పప్పు అయితే రెడీ అయిపోతుంది. నేనైతే టెన్ ఓ క్లాక్కి పప్పు చేశాను. అంటే ఎంత లేటుగా లేచా, టమాటా కర్రీ ఎక్స్ట్రా అయిపోయింది. మనం లేటుగా లేవడం వల్ల ఒక పని ఇంకొకటి ఎక్స్ట్రానే అవుతుంది కానీ తగ్గదు. ఈ విధంగా పప్పు చేసి దాన్ని మర్రేసుకొని ఇంకా వేరే పనులు చేసుకునేసరికి అసలు ఇవా ఇవాళ ఈరోజు టైం అయితే పూర్తిగా గడిచిపోయింది. లేటుగా అయితే బయటకు వెళ్ళడం జరుగుతుంది. మీకు కూడా ఇలా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో బాగా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసారా నా పప్పు ఏ విధంగా రెడీ అయిపోతుందో. ఇది బాగా నచ్చింది కదా మీకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please comment.